అనుదిన దేవుని వాత్సల్యత అనే కార్యక్రమానికి మీకు స్వాగతం పలుకుతూ, ప్రతి దినము ఆయన వాత్సల్యత చొప్పున బ్రతుకుచు ఆయన కృప ద్వారా మనమందరము కూడా క్షేమంగా భద్రపరచబడ్డాం. రాత్రంతా సుఖనిద్రను అనుగ్రహించిన దేవుడు ఈ ఉదయకాలము చూసే భాగ్యాన్ని మనందరికి అనుగ్రహించి ఈ దినాన్న మనకి ఆయన అనుగ్రహించి నడిపిస్తున్నందుకు దేవునికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నైనా ఎంతో వాక్యము ద్వారా ప్రభ మాతో మాట్లాడడానికి అనుదినము మీ వాత్సల్యత మాపై చూపుతూ ఆ పేరును బట్టి ప్రభ మరింత వాక్యమును మేము నేర్చుకుని బలపడి ఆత్మీయ స్థితిలో నిలబడి ప్రభా నీలో ఫలించటానికి ఈ కార్యక్రమం ద్వారా ప్రభా మీరు మమ్మల్ని ఎంతగానో నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. వింటున్న నీ బిడ్డలకు జ్ఞాన వివేకములు కలిగిన మనసు దయచేయమని, గ్రహించే మనసు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కృపగలిగిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తరతరాలు యుగయుగాలు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక, ఆమేన్. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకోవటానికి మనం ముందుకు వెళ్దాం. దేవుడు ప్రతి దినము మనల్ని కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ అన్ని విధాల మనకి మేలు చేస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు మనుషులు ఆ దేవుణ్ణి కాదని దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి నమ్మక తనకున్న బలాన్ని, ధనాన్ని, పేరును, అధికారాన్ని ఇలా సమస్తమైన వాటిని నమ్ముకుని మనిషి బ్రతుకుతున్నాడు. కానీ ఇవన్నీ మనిషికి దేవుడిచ్చాడని మనిషి అనుకోలే అనుకోవట్లేదు, నమ్మలేకపోతున్నాడు. అందుకని డబ్బున్నవాడి మనసు డబ్బు మీదే ఉంటుంది, చూసారా? బలమున్నవాడి మనసు బలం మీదే ఉంటుంది, అధికారం ఉన్నవాడికి ఆ మనసంతా అధికారం మీద ఉంటుంది. ఇలా చెప్పాలంటే భూమి మీద మనిషి బ్రతకడానికి ఏర్పాటు చేసుకున్న వివిధమైన తంత్రాలలో మనిషి ఆలోచనలన్నీ కూడా వాటిపైన ఉన్నాయి. కానీ ఈరోజు ఐశ్వర్యవంతులు ఎలా లోకంలో కనబడుతున్నారు, పేరున్న వాళ్ళు అధికారులు కనబడుతున్నారు. ఇదే లోకంలో పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఇలా చెప్పాలనంటే మనుషులందరిలో లేనివాడు ఉన్నవాడని బ్రతుకుతూనే ఉన్నారు. ఉన్నవాడు వాటిపై ఆధారపడుతున్నాడు, లేనివాడు దేవునిపై ఆధారపడుతూ సమస్యల్లో అలా నెట్టుకుంటూ నెట్టుకుంటూ ముందుకి నడుస్తూనే ఉన్నాడు, బ్రతుకుతూనే ఉన్నాడు.
ఇలా ఏమీ లేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు ఏమీ లేని మనకి ఆయనే ఆశ్రయదుర్గమయ్యాడు, ఆయనే కేడమయ్యాడు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చిన మనము ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్న సమయంలో మనకి చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ నిండా ముంచుతుంటే మనలో ఎక్కడో ఒక వెలితి కనబడి మనం నమ్ముకున్న దేవుడిని మనం నిందించి అను అనుమానించే పరిస్థితికి వెళ్ళిపోయే బ్రతుకులు మనలో కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఎలా అనుకుంటామంటే, దేవుడు అనేవాడు ఉంటే నన్ను ఎందుకు పట్టించుకోడు, దేవుణ్ణి నేను నమ్ముకుంటే ఒకవేళ ఆయన ఎందుకు నన్ను జ్ఞాపకం చేసుకోడు, నా పరిస్థితులు గుండా ఇలాగే నన్ను వదిలేస్తే అసలు నేను నమ్మిన నమ్మిక నమ్మకమేనా, నేను విశ్వసించిన దేవుడు దేవుడేనా, ఒకవేళ ఆయన నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో, నన్ను పట్టించుకోవట్లేదేమో అని పరిస్థితులు గుండా బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆ చుట్టూ ఉన్న సమస్యలే మనకు కనబడుతున్నాయి, కానీ వాటిపైన అధికారి అయిన దేవుడు మనకి కనబడట్లేదు. ఎందుకంటే పరిస్థితులు నిండా ముంచేస్తున్నాయి, నిండా ముంచేస్తున్నాయి. మనకే కాదు, యేసు ప్రభు వారి కాలంలో ఆయనతో పాటు ఉన్న శిష్యుల్లో కూడా ఆయన కూడా ఉన్నా సరే వాళ్ళకి అనుమానం వచ్చింది. ఏంటి అని అంటే, రండి మార్కు సువార్త నాలుగవ అధ్యాయము, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు వారు శిష్యులతో పాటు కలిసి సముద్ర ప్రయాణమై అద్దరికి వెళ్తున్న సమయంలో పెద్ద తుఫాను రేగి ప్రచండమైన గాలి వీస్తూ ఆ అలల చేత ఎగసిపడే నీరు ఆ దోణిలోనికి వస్తున్న సమయంలో దోణి నిండిపోయి ఆ శిష్యులు మునిగిపోయే సాగుతున్నప్పుడు వారు అంటున్న మాట ముప్పై ఎనిమిదవ వచనంలో, ఆయన దోణి అమర్రమున్న తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండగా వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాం, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. విచిత్రం ఏంటంటే ఈ ఈ శిష్యులతో పాటు అదే దోణిలో ఆయన కూడా ఉన్నాడు. మరి వాళ్ళ మునిగితే ఈయన మునగడా? మునుగుతాడు. కానీ అప్పుడే నిద్రపోతూ ఉన్న యేసుప్రభుని లేపి, మమ్మల్ని పట్టించుకోవా, మమ్మల్ని లెక్క చేయవా, నశించిపోతున్న మాకు రక్షణ ఇయ్యవా అని అడుగుతున్నారు. అని చింత లేదా అని అంటే అసలు మేము నశించిపోతున్నా నీకు బాధ లేదా, హాయిగా నిద్రపోతున్నాం. ఆశ్చర్యమేంటి చెప్పనా? బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభును గూర్చిన సంపూర్ణమైన వివరణ నాలుగు సువార్తల్లో రాయబడింది. రాయబడిన సువార్తల్లో ఎక్కడ ఆయన నిద్రపోతున్నట్టుగా మనకు కనబడదు, కానీ ఈ ఒక్క సందర్భంలోనే కనబడుద్ది. పగలంతా దేవుని పనిచేసిన ఆయన రాత్రంతా ప్రార్థనలు గడిపేవాడంట మెలకువగా ఉండి. కానీ ఆ అదే సమయంలో దోణిలో ప్రయాణమై వెళ్తున్నప్పుడు ప్రయాణంలో అలసిపోయిన ప్రభు సేద తీర్చుకుందామని అలా తలవాల్చినప్పటికే పెద్ద తుఫాను రేగింది. ఆ రేగిన వెంట గాలులు అలలు ఆ దోణిని కొడుతూ దోణిలోనికి వస్తున్నప్పుడు నిండిపోసాగిన ఆ దోణిలో ఉన్న వీళ్ళకి భయం పట్టుకుంది. నశించిపోతాం మునిగిపోతామని భయపడి యేసు ప్రభుతో అంటున్నారు, చింతలేదా నీకు, హాయిగా పడుకున్నావు అనగానే ఆయన లేచి ఏం చేశాడని చూడండి ముప్పై తొమ్మిదో వచనంలో, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను అని, మీరెందుకు భయపడుతున్నారు, మీరింకనూ నమ్మలేకయున్నారా అని వారితో చెప్పాను.
మీకు ఇంకా నమ్మకం లేదా? దోణిలో ఉన్నవాడు మీతో ఉన్నవాడు నేనే అని ఎంతకాలం మిమ్మల్ని నమ్మించాలి, ఎంతకాలం అల్పవిశ్వాసంలా ఉంటారని వారిని గద్దించాడు. మరొక విషయం, వారిని గద్దించిన వాటిని పెట్టండి, సముద్రాన్ని గద్దించగానే కుక్క పిల్లలా అణిగిపోయిందండి. మిక్కిలి నిమ్మలమైపోయింది, గాలి అణిగిపోయింది. అది చూసిన శిష్యులకి బిత్తరపోయారు. వాళ్ళు అంటున్నారు నలభై ఒకటో వచనంలో, వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారంటండి. ఎవరంట వీణా? ఇంత ప్రచండమైన తుఫానులో, ఈ గాలి తుఫానులో, పెద్ద తుఫాన్ అంటే చిన్న తుఫాను కాదు, పెద్ద తుఫాన్ అంటే వాళ్ళకి తెలుసు, సముద్రంలో తిరిగే వాళ్ళకి. ఆ ప్రచండమైన గాలిలు వీస్తున్న సమయంలో దానిని అదుపు చేశాడే ఒక్క మాటతో ఈయనెవరో ఈయనెవరో అని కలవరపడ్డారండి వాళ్ళు. మిక్కిలి భయపడ్డారంట. ఆయన ఎవరో కాదు, వాళ్ళ దగ్గర వాళ్ళకి తోడుగా ఉన్నవాడే సృష్టికర్త. మర్చిపోయాడు ఆయన? వారు నశించిపోతుంటే చూస్తూ ఉన్నాడా? ఏదైతే ముంచాలనుకుని చూస్తుందో అదే గాలిని, అదే సముద్రాన్ని అదుపు చేసేసాడండి. అది మనం నమ్ముకున్న దేవునికున్న శక్తి, మనం నమ్మిన యేసు ప్రభువుకున్న శక్తి అది. మరి మర్చిపోయాడంటారేటి? మరవడు ఆయన. ఇజ్రాయిల్ కూడా అలాగే అనుకున్నారంట. ఇజ్రాయిల్ కూడా ఏమనుకున్నారు? ఇజ్రాయిల్ అనుకున్నారంట, మమ్మల్ని శ్రమల్లో పట్టించుకోకుండా మమ్మల్ని విడిచిపెట్టాడు, మమ్మల్ని మర్చిపోయాడు అనుకున్నారంట వాళ్ళు. అందుకనే చూడండి, యెషయా గ్రంథంలో రాయబడిన మాటలో మనకు కనబడుతూ ఉంటుంది. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగో వచనంలో అన్నారు, అయితే సీయోను అనగా ఇజ్రాయిలు యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, దేవుడు ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకుంటున్నారంట. ఏమనుకున్నారు? మమ్మల్ని విడిచిపెట్టేశాడేమో, మమ్మల్ని మర్చిపోయాడేమో అనుకున్నారంట. అలాగే అనుకుంటాం. ఎందుకంటే పరిస్థితులు నిండా మునిగిపోతూ ఉన్నప్పుడు నేను నమ్మిన దేవుడు నన్ను రక్షించడా, నన్ను బయటపడేడా, నా అప్పులు, ఈ బాధలు, ఇబ్బందులు, సమస్యల నుంచి నన్ను బయటికి నీ విడిపించలేడా అన్నప్పుడు, ఇంకా ఉంటున్నప్పుడు మనం అనుకుంటాం మర్చిపోయాడేమో, జ్ఞాపకం లేదేమో, దేవుడు వదిలేశాడేమో అనుకుంటాం. నో, మనం ఎప్పుడు అలాగనుకోకూడదు. ఎందుకంటే మనం విశ్వాసులం. అలాగే అనుకుని కష్టతరంలో కూడా పాత నిబంధనలో రాయబడిన సందర్భంలో మనకు కనబడింది, ఇజ్రాయిలీలలో వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఇజ్రాయిలీలకి శ్రమ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎంతలా బాధపడ్డారు అంటానికి మనకి న్యాయాధిపతులు కాలంలో, న్యాయాధిపతులు గ్రంథంలో ఒక సందర్భం మనకు కనబడుద్ది. ఆ సందర్భం ఏదో కాదు, గిద్యోను. ఇజ్రాయేలీల పరిస్థితి చాలా దారుణంగా ఉన్న సమయం అది. ఎంత భయంకరంగా ఉన్నదనంటే పంట పండుతుందనగానే వచ్చి పాడు చేయటం లేదా ఆ పంట పట్టుకుపోవటం. చూడండి, కొరడాలతో కొట్టడం, గాడిదలతో తొక్కించటం. ఇలా చెప్పాలనంటే ఇజ్రాయేలీలని బ్రతికి బట్ట కట్టించలేని స్థితిలో ఉన్నారండి. చూడండి, ఆరవ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఇజ్రాయేలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులను అమాలేకులను తూర్పు నుండి వచ్చి తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకుని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి మీద వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనిని గాని ఇజ్రాయేలీలకు ఉండనీయలేదు.
బ్రతకడానికి అవసరమైన నిత్యావసరాలు ఉండనివ్వకుండా వీళ్ళని ఏకాకి చేసేసి వీరిని ఇబ్బందులు పెడుతున్న సమయంలో పంట పండిస్తే వచ్చి నాశనం చేయటం లేదా పంట పట్టుకుపోవడం అండి. ఎలా ఉన్నా చెప్పండి, పరిస్థితులు ఎలా ఉన్నా బ్రతకటమే కష్టమైపోయిన రోజులవి. ఆ కాలంలో గిద్యోను ఆ ప్రాంతంలో ఉన్నాడు. ఆ గిద్యోను గారు కూడా ఎంత భయపడుతూ మిద్యానీయులకి దాకుని ఏం చేస్తున్నాడంటే గానుగు చెట్టు చాటున దాకుని తన పండించిన గోధుమల్ని దొల్లగొట్టుకుంటున్నాడు, బాగు చేసుకుంటున్నాడు. అలా బాగు చేసుకుంటున్న సమయంలో దేవుని దూత వచ్చి పన్నెండవ వచనం ఆరో అధ్యాయంలో అంటుంది, పరాక్రమం గల బలాఢ్యుడా అంది, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అని అనగానే, అవునా ప్రభా నిజమేనా అని అనలా. ఏమన్నాడు చూసారా పదమూడవ వచనంలో గిద్యోను, చిత్తము నా ఏలిన వాడా, నీవన్నట్టు దేవుడు మాకు తోడై ఉంటే ఇదంతా మాకెలా సంభవించెను? ఆయన మాకు తోడు లేడు, మా శ్రమలలో విడిచిపెట్టేశాడు, మమ్మల్ని పట్టించుకోలేదు. అందుకని ఈరోజు దొంగవలి దొంగవలి గానుగు చాటున ఉండి గోధుమలు దొల్లగొట్టుకునే పరిస్థితికి వచ్చేసాం మేము. తినడానికి బ్రతకడానికి కష్టమైపోయింది. ఈ కష్టతరంలో దేవుడు మమ్మల్ని పట్టించుకుంటే మమ్మల్ని ఇలా వదిలేస్తాడా అని, దేవుడు నిజంగా తోడుగా ఉంటే ఇదంతా మాకేంటి అన్నారండి. అన్నాడండి. అక్కడ సాగాడా? ఒకవేళ నిజంగా ఆ దేవుడే ఇజ్రాయేలీలు అన్ని మా పితరుల ఎడల అన్ని కార్యాలు చేసి ఉంటే అన్నాడు, యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించనని చెప్పుచు మా పితరులకు మాకు వివరించిన ఆయన చేసిన అద్భుత కార్యాలన్నీ ఏమైపోయినాయి? సముద్రాన్ని చీల్చారని చెప్పాడే, ఆరు నేల మీద నడిపించారని చెప్పాడే, ఆకలేస్తే మన్నాను కురిపించాడన్నాడు, మాంసం కావాలంటే పూరేలు కురిపించాడన్నాడు, అగ్నిస్తంభం మేఘస్తంభం చెప్పులు అరిగిపోలేదు, వస్త్రాలు మాయిపోలేదు మాయలేదు, నలభై సంవత్సరాలు అరణ్యంలో పోషించి నడిపించాడే, అన్ని అద్భుతాలు వాళ్ళ కళ్ళెదురుగుండా ఐగుప్తు దేశంలో చేశాడే. అన్ని చేసిన అద్భుతకర్త ఈరోజు మమ్మల్ని ఎలా వదిలేశాడు అంటే నువ్వు తోడుగా ఉన్నానంటావేంటి? చూశారా, మాకు ఈ దుస్థితి వస్తే తోడుగా ఉన్నాడా? లేదు అని అపనమ్మకంలో ఉండిపోయిన గిద్యోను దేవదూతతో మాట్లాడుతూ చెప్తున్నప్పుడు, పరాక్రమల బలాఢ్యుడా, ధైర్యంగా ఉండు, ఆయన వదలలేదయ్యా. నేను ఎందుకు వచ్చాను తెలుసా? నిన్ను విడిపించడానికి, మిమ్మల్ని విడిపించడానికి, మీకు తోడయ్యుండి మీ పక్షాన యుద్ధం చేయటానికి, మీ శత్రువులైన మిద్యానీయులు అమాలేకులను ఓడించటానికి, ఎదిరించటానికి, మీ పక్షాన యుద్ధం చేయటానికి వచ్చాను. ఆ యుద్ధంలో నిలబడవలసింది నీవే గిద్యోను అని బలపరుస్తూ ఉందండి. విడిచిపెట్టేశాడా? లేదండి. ఆ తర్వాత గిద్యోను ద్వారా చేసిన యుద్ధం చాలా అద్భుతం, ఆశ్చర్యం. మూడు వందల మందితో మట్టి కరిపించేశాడు దేవుడు వాళ్ళని. మిడతల వలె ఉన్న సైన్యాన్ని గజగజ వణికించేశాడు. అదండి దేవుడు కలుగు చేసుకుంటే అంత విజయం ఉంటుంది మన జీవితంలో. మరి మర్చిపోయాడు అంటారేటి? మర్చిపోయాడు అంటారేటి చెప్పండి? మరవలేదండి. శ్రమ వచ్చినప్పుడు మనకేంటో ఇవే ఇవే అపనమ్మకాలు వచ్చేస్తాయండి. వదిలేశాడేమో, పట్టించుకోవట్లేదేమో అనుకున్నో. ఆయన మరిచేవాడు కాదు, ఆయన విడిచేవాడు కాదు. దావీదు అయిన దావీదు భక్తు దావీదు భక్తుని జీవితంలో కూడా ఆయనకు వచ్చిన శ్రమల్లో ఒకనాడు ఆయన కూడా అలాగనుకున్నాడంట. చూడండి, ఆ కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన పన్నెండవ చరణంలో రాయబడిన మాటలు అంటాడు దావీదు గారు, పగిలిన కుండవలే నేను మరవబడి తిని అంటాడు ఆయన. ముప్పై ఒకటవ అధ్యాయము కీర్తన గ్రంథం పన్నెండవ చరణంలో అంటున్నాడు, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని అన్నాడు. చూడండి, మర్చిపోయేలా ఉన్నానయ్యా నా బ్రతుకు. చచ్చిపోయిన తర్వాత కూడా గుర్తెట్టుకునే పరిస్థితులు కాదు. చనిపోయిన తర్వాత స్మరణకు రాకున్న వాని వలె అంటే అర్థమైందండి, ఇంకా గుర్తు చేసుకునే రోజులు కావు నా జీవితంలో, అలా అయిపోయింది నా పరిస్థితి అని అంటున్నాడు. ఓటి కుండ వంటి వాడినై తిని అంటే పగిలిన కుండలా అయిపోయింది నా బ్రతుకు.
నన్ను ఆదరించేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నన్ను సేద తీర్చేవారు లేరు, నన్ను నన్ను నా పరిస్థితులు పట్టించుకునేవారు లేరు అని దావీదు భక్తుడు ఇలా నీరసించిపోతున్న సమయంలో దేవుడు అంటున్నాడు, భయపడొద్దు, నీకు తోడుగానే ఉన్నాను అని. దావీదు గారి ఎడల ఆయన చేసిన కార్యాలు అన్నీ కాదు, ఇజ్రాయేలీల ఎడల చేసిన కార్యాలన్నీ కాదండి. మరి నీ ఎడల నా ఎడల ఆయన చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. మీకు ఒక విషయం చెప్పనా, మనమంటే దేవుడికి చాలా ప్రేమ అండి. ఎంత ప్రేమయ్యా అని అంటే ఆయన మాటల్లోనే వ్యక్తపరుస్తున్నాడు. యెషయా గ్రంథంలో ఇందాక చూసిన మాటల్లో నలభై యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయం యెషయా గ్రంథంలో పద్నాలుగు వచనంలో మరిచిపోయాడేమో, విడిచిపెట్టాడేమో అనుకున్నారు. కానీ పదిహేను వచనం వచ్చినప్పటికి ఆయన అంటున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డనైనా చూడండి మరిచిపోద్దేమో కానీ కరుణింపకుండా ఉంటుందా? మర మర్చిపోద్దా? మరవదు కదా. వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరవను. అండర్లైన్ చేసుకోండి, మంచి గొప్పదైన మాట. నేను నిన్ను మరవను. నీ కన్న తల్లి నిన్ను మర్చిపోవచ్చు, నిన్ను కన్న తండ్రి నిన్ను మర్చిపోవచ్చు, నీ బంధువులు నిన్ను మర్చిపోవచ్చు, నిన్ను ప్రేమించిన వారు నిన్ను మర్చిపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తనైన నేను, నిన్ను కన్న నేను, భూమి మీద పుట్టించిన నేను మరువను అన్నాడు. చూడండి, నేను నిన్ను మరవను అన్నాడు. మనం అన్నాం నీవు నన్ను మర్చిపోయావు అన్నాడు. చూడండి, మరిచేవాడా? లేదండి, లేదు, మర్చేవాడు కాదండి. మరి మరవలేదు అనటానికి ఆనవాలు ఏటయ్యా అని అంటే ఆయన తర్వాత మాట చెప్తున్నాడు, చూడు చూడు ఆనవాళ్ళు కావాలి నీకు, చూడు చూడు అని నా అరచేతుల మీదనే నిన్ను చిక్కుకున్నాను అన్నాడండి. నా అరచేతిలో నిన్ను చిక్కుకున్నాను, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, పచ్చబొట్టు వేసుకున్నంత ఇష్టం అన్నాడు మాట్లాడుతున్నాడు ఆయన. అరచేతిలో చిక్కుకోవడం అంటే అర్థం ఏంటంటే ఎంత ఇష్టమో అమ్మ అంటే ఏం చేస్తారు కొంతమంది, అమ్మ అని రాసుకుంటారండి కదా, ప్రేమను వ్యక్తపరచడానికి. నువ్వంటే నువ్వంటే నాకు ఇష్టం అనటానికి వ్యక్తపరచడానికి చూడండి ఏయో విన్యాసాలు చేస్తారు. కానీ ఆశ్చర్యం చెప్పిన దేవుడు అంట మనల్ని అరచేతిలో చెక్కుకున్నాడండి. ఎందుకు మర్చిపోతాడు? మరవడండి. మరవలేదు కాబట్టి ఆ రోజు దోణిలో నశించిపోతున్న శిష్యులకు సహాయం చేశాడు. అడ్డుగా ఉన్న ఆ తుఫానుని ఆపాడు, గాలిని గద్దించాడు, నిమ్మలమైంది. అప్పుడు అంటున్నాడు, భయపడినేలా మీరు ఇంకా నమ్ముకుని ఉన్నారా, ఇంకా నమ్ముకుని ఉన్నారా అని అనగానే నమ్మలేకపోయారు కూడా ఉన్నా, నమ్మలేకపోతున్నాం ఆయన మనకు తోడుగా ఉన్నా. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటండి? దేవుడు మనకు తోడై ఉన్నాడని. తోడై ఉన్నవాడు మనతో ఉంటానన్నవాడు, సదాకాలం ఉన్నానన్నాడు చెప్పిన ఆయన, అనాథులుగా విడవనని చెప్పిన ఆయన మనకు తోడుగా ఉండడా, మన పక్షాన్ని నిలబడడా, మనలో ఉండడా? ఉంటాడండి. మరి మనకి ఎందుకండి అపనమ్మిక? ఎందుకండి దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు, మర్చిపోయాడు, పట్టించుకోవట్లేదు మనం ఎందుకు అనుకుంటున్నాం? అనుకోవాల్సిన పరిస్థితికి వెళ్ళకూడదు. ఈ మెసేజ్ విన్న తర్వాత ఆయనకి అన్నీ తెలుసు, అంతా తెలుసు. ఎనిమిది వందల యాభై కోట్ల మంది పేర్లు తెలుసు, ఎనిమిది వందల కోట్ల మంది ఎక్కడున్నారో తెలుసు, వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో తెలుసు, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏం తిన్నారో తెలుసు, ఏం చేస్తున్నారో తెలుసు. ఒక ఆశ్చర్యమైన సంగతి చెప్తాను మీకు. పాపం చేస్తే దేవుడు చూస్తున్నాడు, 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 భయపడతాం. అయినా భయపడినా చేస్తాం. కానీ విషయం చెప్తానండి, పాపం చేస్తున్న వాడిని చూస్తే నీకున్న పరిస్థితులను కూడా చూడగలడు ఆయన. అందుకని రాయబడిన మాట ఏంటో తెలుసండి బైబిల్లో, ఆయన కనుదృష్టి అంతా అంట లోకమందంతా సంచరిస్తుందంట. ఆయనకి మరుగై ఉన్నది ఏదీ లేదంట.
చీకటిలో చూడగలడు ఆయన. నీ అంతరంగంలో ఏముందో తెలుసుకోగలడు ఆయన. మాట నాలుకకు రాకమునిపే ఆయనకి తెలుసంట మన ఆలోచనలు. అంత గొప్పదైన దేవుడు, అంత గొప్పవాడైన దేవుడు దేవుడు మనకుండగా ఎందుకు మర్చిపోతాడు చెప్పండి ప్రియులారా? మరవడండి. మరవని విడువని దేవుడు ఒకే మాట అన్నాడు శిష్యులతో, ఇంకా కొంతకాలం ఉన్న తర్వాత నేను కనబడకుండా వెళ్ళిపోతాను అనగానే ఎక్కడికి వెళ్తావు ప్రభా అని కలవరపడిపోతున్నారు వాళ్ళు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో అప్పుడు ఆయన అన్నాడు, కలవరపడకండి, నేను వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆదరణకర్తను పంపిస్తానని అక్కడ అంటాడు. మిమ్ములను అనాథులుగా విడవను, మిమ్ములను అనాథులుగా విడవను. ఆ పన్నెండు మందిని విడవని వాడు నిన్ను నన్ను ఎలా విడిపిస్తాడు ఆయన? ఎలా మర్చిపోతాడు ఆయన? అందుకని తా వారితో అన్నమాట, మనతో అన్నమాట, ఇదిగో సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను, మీతో కూడా ఉన్నాను. ప్రభు సంఘానికి చూడండి, ప్రభు మనకిని సంరక్షకుడై పోషించే సృష్టి పోషించే భర్తగా, పోషించే సృష్టికర్తగా, పోషించే రక్షకుడిగా మనకున్నాడు. మనల్ని ఎందుకు మర్చిపోతాడు ప్రియులారా? కష్టతరంలో ఉంటున్న మనం ఎలా ఉన్నామో తెలియదు అనుకుంటున్నారా? కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, కరుణించు, కరుణించు, కరుణించవయ్యా అని కేకలు వేస్తుంటే పక్కన ఉన్నవాడు నీకేం చేస్తాడు? ఆయన గద్దించాడు. వాడిని వారు గద్దించారు, నేను పట్టించుకోడు ఆయన అన్నాడు. ఆ కేకలు ఆ జన సమూహం మధ్య నుంచి ఆయన చెవులకు చచ్చిపోయేలా అరిచాడు. వెళ్ళింది మాట చెవుని పడగానే ఆగిపోయాడు. ఎవరతను అన్నారు. ఎవరో ప్రభా అన్నాడు. తీసుకురండి అన్నాడు. వెళ్ళాడు. వెళ్ళగానే ఏం కావాలి నీకని అడిగాడు. ఏం లేదు ప్రభా, చూపు కావాలన్నాడు. పది రోజుల తర్వాత రా అనలా. వెంటనే ఆ గుడ్డివానికి చూపునిచ్చాడండి. అడిగింది చేశాడండి. అబ్బా, ఆయనను ప్రేమించేవాడికి ఎన్ని కష్టాలున్నా ఆయన మీద ఆధారపడితే అడిగిన వెంటనే చేసే మంచి మనసున్న దేవుడండి మన యేసు ప్రభు. చేస్తాడు ఆయన. కొంచెం సమయం పట్టొచ్చు, కానీ లేట్ అయినా చేయటం మాత్రం పక్క. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన పిల్లలకి ఆయన ఇచ్చిన ఒక్క వాగ్దానం ఏంటంటే, హెబ్రీలకు రాసిన పత్రిక విశ్వాసులకి ఆయన ఇచ్చిన మాట ఏంటంటే, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం, మనమందరం విశ్వాసులమే కదా. విశ్వాస జాబితా గురించి మాట్లాడుతూ విశ్వసించేవాడంటే ఎలా ఉంటాడు ఎలా ఉంటాడంటే ఆరో వచనంలో, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడైనట్టు అసాధ్యం. కాబట్టి అలా విశ్వసించి దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఉన్నాడంటే అర్థం ఏంటి? తన్ను వెతుకు వారికి ఫలము దయచేస్తాడు అని నమ్మాలంట. ఫలము దయచేసేవాడంటే ఏ ఫలం? ఏ ఫలమైనా, అది గర్భఫలమైనా, అది ఏ ఫలమైనా దేవుడిస్తాడు అనటానికి కింద వచనాల్లో గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న సారా తల్లి ఆ ఫలం పొందుకుందంటాడు పదకొండవ వచనంలో. విశ్వాసమును బట్టి సారా సారా సారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి శక్తి పొందెను. ఎవరిచ్చారు? దేవుడు. చూసారా, లేటు వయసులో లేత కొడుకు. అబ్బా, జరగదనుకుంటున్న దాన్ని దేవుడు సాధ్యం చేశాడు. దేవునికి సమస్తము సాధ్యమే. నీ నా పరిస్థితి ఆయన దృష్టిలో ఎంతండి? సముద్రంలో కాకి రెట్టంత. ఎంత చెప్పండి? అసలు ఇంత మహాసృష్టిని చేసిన వాడు. ఒక మాట ఉంటుంది కీర్తన గ్రంథంలో, నక్షత్ర సంఖ్య నక్షత్రాల సంఖ్య ఆయనకి తెలుసంట, వాటికి ఆయన పేరు పెడుతున్నాడంట. కోట్ల కొలది నక్షత్రాల ఆకాశంలో వేలాడు తిరుగుతూ ఉంటే ఆ నక్షత్రాలు కలుగు చేసిన వాడికి తెలుసంట ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి, వాటి పేర్లు పెట్టాడంట.
అంత జ్ఞాని, అంత శక్తివంతుడు, అంత ఉన్నతమైన వాడు, ఆ సర్వశక్తివంతుడు నీడని మనం ఉంటున్నప్పుడు ఎందుకు మర్చిపోతాడు చెప్పండి? చెప్పండి, మర్చిపోతాడు చెప్పండి. కానీ మనకు ఆయన మేలు చేయాలనంటే ఖచ్చితంగా మనము యథార్థముగా బ్రతకాలి. అందుకని కీర్తనలో అంటాడు, యథార్థముగా బ్రతుకు వారికి ఆయన ఏ మేలు చేయక ఉండడు. చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా చేస్తాడు, రేపు కాకపోయినా ఎల్లుండి చేస్తాడు. ఓపిక పట్టు, ఎదురు చూడు, ఖచ్చితంగా చేస్తాడు. అది మన వల్ల కాదు అని అనుకోకండి, మన వల్ల కాదు, కానీ దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. మా వల్ల కాదు ఈ సముద్రాన్ని దాటమన్నారు ఇజ్రాయేలీలు. వెనక నుంచి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా దొరికేస్తాం, వాళ్ళు చంపేస్తారు, మనల్ని మళ్ళీ తీసుకుపోతారు అనుకున్నారు. కానీ ఆ ఎర్ర సముద్రంలోనే దారిని ఏర్పాటు చేశాడు దేవుడు. వాళ్ళకి తెలియదు అది. అలాగే సమస్యల్లో నుంచి కూడా సమాధానం ఇచ్చి, ఇరుకులో కూడా విశాలత ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు మనకు తోడుగా ఉంటే ఎందుకు భయపడాలి చెప్పండి? అలా కలవరపడిపోయారు శిష్యులు ఆ తుఫాన్లో. మన జీవితంలో ఎన్ని అలలు వచ్చినా, ఎంత భయంకరమైన తుఫాను అలుముకున్నా, ఉన్న శ్రమలు మనల్ని ముంచేస్తున్నా ముంచేసినా భయపడకండి. లేపేవాడు, నిలబెట్టేవాడు మన దేవుడు. విశ్వాసం మాత్రం ఉంచాలి, ఓపికతో ఎదురు చూడాలి. కార్యాన్ని ఖచ్చితంగా కల్లారా చూస్తాం. చూడకుండానే ముందే ఎందుకు మనకు అంత కంగారు? కాబట్టి ఓపిక ఓర్మునుంటే ఖచ్చితంగా ఆయన దయచేసే ఫలాన్ని కల్లారా చూస్తాం, అనుభవిస్తాం. దేని గురించి చింతించకండి, మీ చింత యావత్ ఆయన మీద వెయ్యండి అన్నాడు ఆయన. చింత లేదా అని మనం అంటున్నాం, ఆయనకి ఎందుకు లేదు? మనం అంటే వల్ల మాలిన ప్రేమ ఆయనకి, అందుకని మన గురించి చింతిస్తున్నాడంట. చింత లేదంటారేంటి? అసలు మన చింత అంతా ఏదో ఏదో లేదని మన బాధ, ఆయన బాధ ఏంటి? మనం తప్పిపోతున్నామని, ఆయన మాట లేదని, తెలుసుకోవట్లేదని. ఒక్కసారి సృష్టికర్తని బలంగా విశ్వసించి నమ్మండి, కలుగు చేసుకున్నాడంటే సమస్యలు అలా దారులు తీసేసుకు తెరిచేసుకుంటాం పిల్లలు. అంత గొప్ప దేవుని మనం నమ్ముకున్నామండి. మామూలు వ్యక్తిని కాదు, మామూలు దేవుని కాదు మనం నమ్మింది, సృష్టికర్తని, సర్వేశ్వరుడు, సర్వలోకనాథుడు, సర్వ సృష్టికర్తని, సర్వశక్తిమంతుని నమ్మం మనం. అంత శక్తివంతుని దగ్గరికి వచ్చి నీరసించిపోయి కృంగిపోయి ఉన్నావా లేవా ప్రభా, పట్టించుకోలేదటరేంటి? ఆయన పట్టించుకున్నాడు కాబట్టి ఇంకా బ్రతుకున్నాం, ఆయన పట్టించుకున్నాడు కాబట్టి ఇంకా అనుభవిస్తున్నాం. లేకపోతే ఈ లోకాన్ని ఎప్పుడు విడిచి వెళ్ళిపోవాలి. అందుకని ప్రతి దినము ఆయన వాత్సల్యత మనకి అనుగ్రహించబడుతుంది, ఎందుకంటే మనకి మేలు చేసేవాడు ఆయన కాబట్టి. కాబట్టి ప్రియులారా, ఆయన నమ్ముకో నమ్ముకున్న వాడిని ఆయన నమ్ము చేయడు. ఆయన విశ్వాసం ఉంచేవాడికి ఏ మేలు చేయక ఆయన మాండు. కానీ ఆయన కోసం బ్రతుకుతూ, ఆయన ఆజ్ఞను నెరవేరుస్తూ, మనం అడిగినప్పుడు మన అక్కర్లు తీర్చడానికి తీర్చడానికి ఒక తండ్రిగా బాధ్యత కలిగిన మనల్ని సృష్టించిన సృష్టికర్తగా ఆయనకి మన ఆయన మనకు తోడుగా ఉన్నాడు. అటువంటి దేవుడు కృప సమాధానము నిన్న మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. విన్న మాటలు మీ హృదయంలో ఫలింపచేసి ఆ విధంగా నడిపించునుగాక. దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు. ప్రభువా, నీ సన్నిధానంలో ఈ ఉదయకాలంలో తండ్రి చక్కని విలువైన మాటలు విన్నాం. రాత్రంతా నీ కృప దయచేశారు, ఉదయాన్నే చూసే భా చూసే భాగ్యాన్ని ఇచ్చారు. స్తోత్రాలు. ఈ దినాన్ని కూడా మాతో మాట్లాడి ప్రభా, మీతో నేనున్నానని, కలవరపడొద్దని, మీకు సదాకాలం మీకు తోడుగా ఉన్నానని సెలవిచ్చి మాకు వెన్నంటే ఉండి మా సమస్యలన్నీ చూస్తూ వాటి నుంచి విడిపించడానికి, మమ్మల్ని నడిపించడానికి మీరే దేవుడై మమ్మల్ని బలపరుస్తున్నారన్న నిజాన్ని, సత్యాన్ని మేము గ్రామ గమనించాం. పరిస్థితులు ఏంటో మేము పాత నిబంధనలో కొత్త నిబంధనలో గమనించాం. ప్రభా, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, బిడ్డలు నాయన ఇదిగో వాక్యం వింటున్న వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఉన్నారో నాకు తెలియదు, కానీ నీ సేవకునిగా వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, జ్ఞాపకం చేసుకోనండి. వారి పరిస్థితుల నుంచి తండ్రి సమాధానం దయచేయండి, వారికి ఉన్న సమస్యల నుంచి విడిపించండి. ప్రభా, మరింతగా బలపరచండి. ఆత్మీయ స్థితిలో వాక్యము ద్వారా తమ జీవితాన్ని కట్టుకునే స్థితిని దయచేయమని నాయన ఈ కార్యము ద్వారా బలపడుతూ ఉన్న బిడ్డలను మరింతగా ఆత్మీయ స్థితిలో నిలబెట్టమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.